భారతీయ జనతా పార్టీ పక్క స్వాధీనం చేసుకుంటాం పాత బస్తీని. పాత ఈసారి టార్గెట్ పాత బస్తీని ఇలా భారతీయ జనతా పార్టీ పక్క స్వాధీనం చేసుకుంటాం పాత బస్తీని. పాత మా టార్గెట్ అదే ఈసారి. ఈసారి భారతీయ జనతా పార్టీ టార్గెట్ పాత బస్తీని పక్క భారతీయ జనతా పార్టీ. డౌట్ ఏం లేదు కదా ఎవరికి? ఎవరు లేదా? ఎవరు ఊహించినా భాగ్యలక్ష్మి గుడి దగ్గర మీటింగ్ పెడతారని చెప్పి ఎవరన్నా ఊహించిరానా? కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దమ్మున్న కార్యకర్తలన్నా. ఎవడు నా అడ్డ అనుకుంటుడో, ఎవడు నాది అనుకుంటుడో, అరే నీది కాదు, నీ అయ్యేది కాదు, నీ తాతది కాదు భయ్, మాది రబై అని చెప్పించి అదే భాగ్యలక్ష్మి అమ్మవారి పాదాల ముందు వాళ్ళ సాక్షిగా ఇలా పాత బస్తీలో భారతీయ జనతా పార్టీ మీటింగ్ పెట్టి అదే గడ్డ మీదకెళ్ళి జై శ్రీరామ్ భారత్ మాతకి జై అని నినదించిన గర్జించిన గాంధీసిన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. చెప్పాలి, మైనార్టీ మోర్చా కార్యకర్తలు చెప్పాలి వాళ్ళు పోయి. ఎస్, పాత బస్తీని భారతీయ జనతా పార్టీ పక్కా స్వాధీనం చేసుకుంటాం, ఓల్డ్ సిటీని పక్కా న్యూ సిటీ చేస్తాం. ఇవాళ అభివృద్ధి చేసి సంఘ విద్రోహ శక్తులకు అడ్డాగా మారిన పాత బస్తీని పూర్తిగా ప్రక్షాళన చేస్తాం, ఇలా అభివృద్ధి ఏందో చూపెడతామని చెప్పి ఇలా మైనార్టీ మోర్చా కార్యకర్తలు చెప్పాలి. త్రిబుల్ తలాక్ అనే మూర్ఖత్వ ఆచారాన్ని పక్క పెట్టడం, తోసి పడేసినాం. అందుకే పాత బస్తీ.